మరీ పెద్ద. ఇది వెడల్పే ఉండని ఇక.
అన్నీ రౌండ్గా అల్లాలి, పెద్దగా తొడిగి తొడిగి తొడగబుద్ధి అయితేలే. కొంచెం వీగల్ల కంటే కిందికి పెట్టేసి. మళ్ళీ వీగల్లలు వచ్చినాయి కదా ఇప్పుడు.
ఇప్పుడు అందరూ ఇవే తొడుగుతారు. చాలా.
చాలు. మళ్ళీ ఈ క్లాత్ సాగుతుంది. అసలు ఇంకా మీదికి పెడితే బాగుండు వీగల్ల లెక్క, కానీ ఒకేసారి మళ్ళీ ఎట్లుంటుందో, నచ్చకపోతే మళ్ళీ కట్ చేయాలి. కొంచెం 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 పైకి పోతున్నాయి. ముందు అంతనా? కొంచెం తీస్తావా పైకి?
ఉండని
ఈ క్లాత్ సాగుతుంది, ఏం లేదు కానీ.
సరిపో.
నీ జాకెట్ లెక్క వీగల్ల జాకెట్ కట్ తొడుక్కోవాలి ఈ జాకెట్ అనుకున్నా. ఒక్కసారి పైకి పెడితే మళ్ళా కొత్త కొత్తగా అనిపిస్తే మళ్ళీ కట్ చేయాలి. కొంచెం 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 పోతే మేలే పైకి. మీటర్ ముక్క కదా, ఫ్రీగా వెళ్తాను. ఈ కలంకార ముక్కల్లో 80 ఉన్నాయి, మీటర్ ఉన్నాయి కదా.